అందరికీ నమస్కారం. జూలై 5వ తేదీ తర్వాత నుంచి తులారాశి వారికి 7 సంవత్సరాల కోరిక నెరవేరబోతోంది. ఇక మీదట మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ ఊహకు అందని పరిస్థితులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మరి జూలై 5 తర్వాత తులారాశి వారి జీవితంలో జరగబోయే ఆ కీలకమైన సంఘటనలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు గానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. రాశి చక్రంలో తులారాశి 7వది. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారికి తులారాశి కిందకు వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. జూలై 5 తర్వాత తులారాశి వారి జీవితంలో కొన్ని కీలకమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. మరీ ముఖ్యంగా వృత్తిపరంగా అదృష్టం విషయంలో ఒక అద్భుతమైన మాసంగా పేర్కొనవచ్చు. ముఖ్యంగా 5వ తేదీ తర్వాత నుంచి తులారాశి వారు కొత్త శిఖరాలను అధిరోహిస్తారు. అదే సమయంలో ఆరోగ్యం, పిల్లలు, మానసిక ప్రశాంతత విషయంలో కొన్ని తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొన్నా వాటి నుంచి మీరు బయటపడడం అనేది జరుగుతుంది. ఇక వృత్తి జీవితానికి వస్తే గనక ఇది ఒక అద్భుతమైన సమయంగా పరిగణించవచ్చు. జూలై 5వ తేదీ తర్వాత నుంచి భాగ్యాధిపతి అయిన బుధుడు, లాభాధిపతి అయిన సూర్యుడు సంచరించటం వల్ల మీరు కెరియర్లో నూతన పురోగతిని సాధించుకుంటారు. గుర్తింపు, ప్రమోషన్లు, ఉన్నత అధికారుల నుంచి ప్రశంసలు మీకు చాలా ఎక్కువగా, చాలా తేలికగా లభిస్తూ ఉంటాయి. ఈ సమయంలో అదృష్టం అనేది మీకు పూర్తిగా సహకరిస్తుంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ కంపెనీలతో పనిచేయాలనుకునే వారి కలలు సైతం నెరవేరుతాయి. ఇది ఒక రకంగా మీ జీవితంలో ఎప్పటినుంచో మీకు అందుకుతున్న కళ అని చెప్పొచ్చు. 7 సంవత్సరాలుగా ఈ యొక్క కోరిక అనేది మీలో బలంగా నాటుకుపోయింది. ముఖ్యంగా మీరు ఏదైనా ఒక బిజినెస్ పెట్టాలని ఎప్పటినుంచో అనుకుంటున్న వారు ఉంటారు. ఖచ్చితంగా వారు మీరు వృత్తి జీవితంలోనే సతమతమైపోతూ కుటుంబం కోసం, పిల్లల కోసం ఖచ్చితంగా ఉద్యోగంలోనే నలిగిపోతూ ఇష్టమైన పనిని చేయలేక చాలా నలిగిపోతూ ఉంటారు. ఖచ్చితంగా అలాంటి వారికి వృత్తి జీవితం చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీరు ఏ వృత్తిలో అయితే స్థిరపడాలని ఆశపడుతున్నారో ఖచ్చితంగా ఆ వృత్తిలోనే మీరు స్థిరపడతారు. అలాగే బిజినెస్ పెట్టాలి అనుకుంటున్న వారికి కూడా ఇది అద్భుతమైన సమయం. ఎన్నో సంవత్సరాలుగా మీరు విదేశాలలో ప్రయాణించాలని, అలాగే విదేశ కంపెనీలతో మీరు పనిచేయాలనుకుంటున్న వారికి మీ కల నెరవేరేటటువంటి అద్భుతమైన సమయం ఇదే అని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. దీనికి కారణం మీ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యస్థానంలోకి రావడం వల్ల మీ యొక్క కీర్తి ప్రతిష్టలు అనేవి మరింతగా పెరుగుతాయి. ఇక జూలై 5వ తేదీ తర్వాత నుంచి ఆర్థిక పరిస్థితి కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు వృత్తి వ్యాపారాల ద్వారా ఆదాయాన్ని గణనీయంగా పెంచుకుంటారు. రుణాలు, ఆర్థిక సహాయం కోసం ఎదురు చూసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే మీ జాతకంలో 11వ స్థానంలో అంటే లాభమైన స్థానంలో కేతువు ఉండడం వల్ల మీరు కొన్నిసార్లు సంపాదన ఉన్నప్పటికీ ఏదో తెలియని అసంతృప్తి లేదా లాభాలు చేతికి అందడం లేదు అనేటటువంటి ఒక ఆలస్యం అనేది జరగవచ్చు. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా తెలివైన పెట్టుబడులు పెడితే మీకు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఇక కుటుంబ జీవితం కొంతవరకు గందరగోళంగా ఉన్న 5వ తేదీ తర్వాత నుంచి ఖచ్చితంగా ఆకస్మిక మార్పులు అనేవి కలుగుతాయి. ఆరోగ్యం గురించి లేదా కుటుంబం గురించి కొంతమేరకు ఆందోళన చెందుతారు. ఈ సమయంలో మీకు ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా కూడా ఖచ్చితంగా మీకు అద్భుతమైన సమయంగా ఉంటుంది. అంటే దీర్ఘకాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు ఈ సమయంలో ఖచ్చితంగా తీరిపోతాయి. అంతేకాకుండా మీ యొక్క జీవిత భాగస్వామితో వారి యొక్కతో ఉన్నటువంటి సంబంధంలో కొంత దూకుడు ప్రదర్శించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీలైనంతగా శాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి ఖచ్చితంగా. ఈ విషయంలో కూడా మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీకు అంత బలమైన ఆరోగ్యం అనేది లభిస్తుంది. ఇక మిమ్మల్ని తీవ్రంగా పరీక్షించే సమయం కాబట్టి ఆరోగ్యం విషయంలో అటు ఇటుగా ఏదైనా కొన్ని అపార్థాలు లేదంటే కొన్ని సమస్యలు వచ్చి పడినా కూడా మీరేమీ భయపడకండి. ఎందుకంటే మీకు ఖచ్చితంగా కూడా సరైన వైద్యం అందుతుంది. అలాగే మంచి వైద్యుల్ని లభించడం ద్వారా కూడా త్వరగా కోలుకుంటారు. కాబట్టి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం కూడా తులారాశి వారికి చాలా మంచిది. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే 5వ తేదీ తర్వాత నుంచి వ్యాపారస్తులకు మంచి అభివృద్ధి కనిపిస్తుందండి. మీ యొక్క వ్యాపారానికి మంచి పేరు, గుర్తింపు వస్తాయి. కొత్త ఒప్పందాలు, ముఖ్యంగా విదేశీ ఒప్పందాలు మీకు లాభాన్ని చేకూరుస్తాయి. అయితే భాగస్వాములతో కొంత దూకుడుగా వ్యవహరించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇది సంబంధ బాంధవ్యాలను కాస్త దెబ్బతీస్తుంది.
అంతేకాకుండా మీ కింద పనిచేసే ఉద్యోగులు లేదా వ్యాపార రుణాల విషయంలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. కానీ ఏమీ భయపడక్కర్లేదు, వాటిని కూడా మీరు సమర్థవంతంగా హ్యాండిల్ చేసుకుంటారు. అంటే ఆర్థికంగా లాభాలు ఉన్నప్పటికీ నిర్వహణలో జాగ్రత్త అనేది అవసరంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ నెల 5వ తేదీ తర్వాత నుంచి ఖచ్చితమైనటువంటి అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అయితే మీ 5వ ఇంట్లో రాహువు అలాగే శని గ్రహాల చేత ప్రభావితం కావడం వల్ల సాధారణ విద్యార్థులకు ఏకాగ్రత లోపించడం, చదువుపై ఆసక్తి తగ్గడం, అడ్డంకులు ఎదురవడం లాంటివి జరుగుతాయి. అయితే మీ 9వ ఇంటి స్థానం బలంగా ఉండడం వల్ల ఉన్నత విద్య, పరిశోధనలు, విదేశాలలో చదువుకోవాలనుకుంటే కోరిక ఇవన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా విదేశాలలో చదువుకోవాలనుకునే వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక సువర్ణ అవకాశం కలుగుతుంది. మీ యొక్క ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. సాధారణ విద్యార్థులు సైతం విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా రెట్టింపు పట్టుదలతో చదవాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి తులారాశి వారికి జూలై 5వ తేదీ తర్వాత నుంచి మీరు అనుకున్న విధంగా మీ యొక్క జీవితం మారబోతోంది. ఈ అన్ని ప్రయత్నాల్లో మీకు దైవబలం చాలా సమృద్ధిగా ఉంటుంది. మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అది బంగారం రూపేణా లేదా డబ్బు రూపేణా లేదా ఒక ప్రాపర్టీ రూపేణా కలుగుతుంది. అంటే అది మీకు పూర్వీకుల నుంచి కలగడం అనేది మరో ఆసక్తికరమైన అంశం. కాబట్టి ఈ సమయంలో మీరు దైవారాధనకు ఎంత దగ్గరగా ఉంటే అంత మంచిది. మీకు వీలైనప్పుడల్లా మీ మానసిక ప్రశాంతత శుభంగా ఉండడానికి మీకు ఇష్టదైవారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే ఆధ్యాత్మిక చింతనలో ఎక్కువగా బ్రతుకుతూ ఉండండి. ఇక జూలై 5 తర్వాత మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి కోరిక కూడా నెరవేరడం వల్ల మీ జీవితంలో ఇక మీదట అన్ని శుభాలే కలుగుతాయి. అందులో సందేహమేమీ లేదు. మీ జీవితం మారడం వల్ల మీ ఊహకందని పరిస్థితులు మీ జీవితంలో చోటు చేసుకోవడం వల్ల మీపై మీకు విపరీతమైన ఆత్మవిశ్వాసం, నమ్మకం కలుగుతాయి. ఈ కారణాల వల్ల మీతో పాటు మీ కుటుంబం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక తులారాశి వారికి ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా జరగాలి అంటే అమ్మవారిని కృపా కటాక్షాలు మీపై ఉండాలంటే ఆ అమ్మవారిని నిరంతరం పూజిస్తూ ఉండండి. నిరంతరం అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండండి. మీకు అంతా శుభమే కలుగుతుంది. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు మీకు ఎప్పటికప్పుడు రీచ్ అవ్వాలి అంటే మా వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం.